హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్న నుంచి ఎందుకు తీయలేరా వీడియోలు?
తీయలే వీడియో, పెద్ద వీడియోలు అప్లోడ్ చేసిన. రెండు అప్లోడ్ చేసేసరికి వేసే టైం కావాలి.
ఇగో మా పని అయితే ఇంట్లో పని కంప్లీట్ అయింది, వంట పనే ఉందన్నమాట. ఓ అక్కడ పొయ్యి మీద అన్నం పెట్టిన, ఇక్కడైతే కూరగాయలు కట్ చేస్తున్నా. ఈరోజైతే ఏం కూర అంటావురా మనది?
పప్పు అనుకుంటా.
ఇంట్లో ఉన్నాయి అయ్యే టమాటాలు కూడా ఎక్కువ లేవు, ఇవే ఉన్నాయి. పప్పు చేస్తున్నా. టమాటా
అయినా రాయక కూరలు బువ్వలు అన్నీ జుట్టేసుకుంటున్నావు.
అన్నీ అయిపోయినాయి. ఇక మనం మోడే లేటు, నువ్వు తొందర పెడతావంటే అక్క టక్క వేసుకుంటున్నా.
బర్ల గురించే బాధ అక్క, ఎండకున్నాయని.
జుట్టుకు నూనె పెట్టుకుందామంటే నూనె అయిపోయింది ఇంట్లో.
తొమ్మిది అవుతున్నట్టుంది టైం.
ఎట్లుందా? మూడు రోజుల నుంచి ఇట్లా తిరుగుతున్నా నేను, నూనె లేకపోతే మొన్న.
మనం పోయేసరికి పది అవుతున్నట్టుంది తోటలకు.
పోదాం ఇక. పనంతా అయిపోయినాకనే నాకు జుట్టు వేసుకోబుద్ది అవుతుంది. పండ్లు ఉన్నప్పుడే వీడియోలు తీస్తారు, ఆ వీడియోలో పిచ్చి పిచ్చి ఉంటా. వీడియోలు అన్నీ అయిపోయినాక జుట్టు వేసుకుంటా. ఇట్లుండాలి.
ఏమంటున్నావు కూర చూపిద్దు, జుట్టేసుకో తప్పున.
కూర కారం వేసి కొన్ని వాటర్ పోసిన, ఇక అది ఉడికేలోపు జుట్టు వేసుకుంటా అని దెబ్బ దెబ్బ వేసుకుంటున్నా. చేతులు వణుకుతున్నాయి తొందరకి తెలుసా, అట్లా తొందర ఉన్నది. జుట్టు వేసుకోకపోతే మంచిగా అనిపించదు మళ్ళీ.
ఏం చేస్తున్నావమ్మా గిడ పోయి కాడ?
అసలు చల్ల కాలిపోతుంది,
ఎందుకు ఎందుకు కట్లే వచ్చేటోళ్ళు ఏరుకొచ్చేటోళ్ళు లేరని దడుపుతున్నా ఉన్నాయి.
కాలిపోతే ఏడంగా వస్తుంది బిడ్డ.
ఇంకా చాయ్ తాగలే నువ్వు? నువ్వేం చేస్తున్నావు?
నాకు ఇష్టమైన కూర కాదు అది, కాదు చెక్కల పప్పు.
నా లేదు, నా లెక్కనే అయింది అది. అయింది అది.
ఇగో చెక్కలు చెక్కలే ఉంది, వద్దు నాకు ఇష్టం ఇట్లనే అని చేసుకున్నాను.
నేను ఇట్లా పప్పు గుత్తుతో గుచ్చుతుందానమ్మా.
నీ లెక్క తినా నేను.
నేను అట్టనే చేస్తా, ఆగరాదు ఇప్పుడు.
నాది నేను తీసుకున్నాక నువ్వు పప్పు గుత్తితోటి గుద్దుకొని మెత్తగా గూజు గూజు చేసుకొని ముద్దపప్పు చేసుకొని పచ్చి పులుసు చేసుకొని తిను, సరేనా? నేను తీసి తీసేసుకుంటా కొంచెం. అయిపోయింది కూర అయిపోయింది.
ఇంకా అన్నం పెట్టుకొని పోవుడేనా?
ఇక అన్నం పెట్టుకొని తోటలోకి వెల్లుడే. ఏ బర్రెలు ఎండకు ఉన్నాయి, బర్రెలను చూస్తే బాధ అవుతుంది.
ఉమ్.
నోరుంటే మొత్తుకుని అంటారు చూడు, అట్లున్నది ఇప్పుడు పరిస్థితి. మనం అర్థం చేసుకోవాలి వీటిని. నాది నేనే బాగుందని చెప్పుకుంటా. ఇది ఎట్లా చేసిన అంటే నేను ఒక ఫుల్ వీడియో కూడా కావాలని చెప్పిర్రు, అది కూడా తీస్తా. కానీ నేను చేసే పద్ధతి ఎట్లుంటుందంటే, ఫస్ట్ పప్పు నానబోసుకున్న తర్వాత గంట తర్వాత నూనె పోసి పోపెట్టడం అంటే అందరికి తెలుసు. కొంచెం వెల్లిపాయ వేసి జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి కొంచెం పోపు పెట్టిన తర్వాత నానబెట్టిన పప్పు వేసి మంచిగా పది పదిహేను నిమిషాలు ఫ్రై చేయాలి.
ఉల్లిగడ్డ.
ఫ్రై చేయాలి నూనెలో. మంచి టేస్ట్ అనేది మనం ఫ్రై చేసిన దాన్ని బట్టే వస్తుంది అనమాట. అట్లా ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకున్న మా పావు కిలో టమాటాలు సన్నగా కట్ చేసి వేయాలి. అదొక ఐదు నిమిషాలలో ఎమ్మటే ఉడికిపోతుంది టమాటా. ఆ తర్వాత కారం వేసి ఉప్పు వేస్తే, ఫస్ట్ పప్పు ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత కొంచెం కారం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోయ కొన్నే పోయాలి, ఎక్కువ పోయొద్దు. పోసిన తర్వాత మసాలా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని దింపుకుంటే అయిపోతుంది. సింపుల్ కూర అయితే మస్తు టేస్టీ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇంకో ఫుల్ వీడియో కూడా తీస్తాను నేను. ఇంతకుముందు పెట్టిన వీడియోకే పెట్టిర్రు తెలుసా, ఎట్లా వేయాలో చెప్పక్క, ఫుల్ వీడియో పెట్టక్క అని. ఇక సింపుల్గా వేసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం, పిచ్చి ఇష్టం నాకు ఈ పప్పు అంటే. చికెను మటన్ అంటే తినను కానీ అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం పప్పు నాకు. ఎట్లుందిరా పప్పు?
గట్టినే ఉంది, గట్టినే ఉంది.
పెట్టినంటే నచ్చలేదా? మరి ఇక్కడ తిను.
ఉమ్, మరి ఏం తినాలి?
నచ్చలేదా నీకు? నచ్చింది తిను.
నువ్వు తినకు. నువ్వు మరి నా నిమ్మకాయ పచ్చడి ఎందుకు వేసుకున్నావు?
నీదేమో నా
ఉమ్, మరి కూల్ నువ్వా?
నేనే ఉన్నా.
పచ్చడి కూడా కాయలు నేనే.
పప్పు నిమ్మకాయ పచ్చడి మాది ఈరోజు. పప్పు అయితే నాకు ఇష్టమైనట్టు వండుకున్నా ఈరోజు. నేను అన్నం తక్కువ పప్పు ఎక్కువ తింటా. పిల్లలకు కూడా అందరికీ పప్పు అంటే ఇష్టం. పప్పులా పచ్చి పులుసు ఉంటే ఇంకా బాగుండు, కానీ పందిర్లు ఇవాళ
ఇంత చింతపండు ఉందా మరి?
నేను చూడనే చూడలే. బాగుంది పప్పు.
ఏంద్రాకి ఎండకు మనకు బాధ.
నువ్వైతే దమ్ము తీస్తున్నావా?
కట్టెలు పోయేలా కానీ కట్టెలు కొడితే మస్తు ఎండ కొడుతుంది.
కట్టెలు కొట్టిన వీడియో తీసినావా మరి?
తీయలే చెమటలు ఎట్లా వస్తున్నాయి ఒకసారి చూపి నాకు.
ఎందుకు తీయాలి?
చెమటలు చూపి కనపడతాయి, ఇలా కనిపిస్తున్నాయి, కనిపించ ఇక
ఇటు చెంపబట్టు నా మీద వేసి కనిపిస్తుంది.
కట్టుకురాపు. బాగా మస్తు ఎండ కొడుతుంది నాకు ఇవాళ, సుక్కలు కనిపిస్తున్నాయి.
ఎండ కూరగాయ చెట్లకైతే నీళ్ళు పెడుతున్నాం. ఎప్పుడు మనం అక్కడి నుంచి కట్టేది
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇటే
అందది నుంచి
అంతది అంతదక్క. నువ్వు మొన్న వేరే తెచ్చినావు, పెట్టు.
అందుతుంది కాలువ తీసినా కదా
ఓ
వస్తాయి చూడు, నేను లేకుండా నీళ్ళు వస్తాయి చూడు.
బా వంక బండి తిప్పు. పైకి లోపలికి పెట్టబోతా, లోపలికి కంపుంది.
మొత్తం కంపేసిన పిల్లలు రావద్దని, కుక్కలు రావద్దని ఇట్లా దునికితే కూరగాయ చెట్లు ఎట్లున్నాయి మంచిగా
మరి ఇప్పుడు నీళ్ళు లేకముందు చూడండి.
నీళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి.
ఇంకో ఇలా అయితే అన్నీ అయ్యే. ఏంటి అక్కడి పేరు?
ఏంటి దోసకాయలు, దోసకాయలట.
దోస గింజలు. ఇగో ఇది మాత్రం బీర బీర. ఇంకో ఇది చిక్కుడు.
ఇవి చిక్కుడు
ఇంకో ఈ మధ్య నుండి మొత్తం దోశ.
మొత్తము ఇక్కడికి వచ్చి ఆగిపోయి ఆడనే మొలిచినాయి, కొట్టుకొచ్చినాయి.
అన్నీ గింజలన్నీ నేను మొలిచినాయి.
అమ్ములు వారబోసినాయి అన్నీ కొట్టుకొచ్చినాయి.
ఇంకా
మన కాడ అమ్ములే వారబోసింది, ఎవరో తక్కువల కాడ
అక్కోళ్ళ కూడా ఒకటే లైన్ మొలవలేదంట.
మస్తు మొలిచినాయి. ఇవన్నీ ఏం చేసుకుంటాం? కోతులకు పెడదాం, కోతులకు పెడదాం.